జనాలకి మనం ఎలా ఉన్నా కష్టమే. బాగుంటే కళ్ళుకొని చేస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో. ఆ తినికి పెట్టింది యూట్యూబ్ ఛానల్, తినికేంటి లేటుగా పెట్టారు కానీ ఇప్పుడు కూడా సక్సెస్ అవ్వలేదు అని అనుకుంటున్నారు. ఆ నేను మొన్న మొన్నే పెట్టాను, అయినా నేను సక్సెస్ అయిపోయాను అని అనుకుంటున్నారు. ఎవరి లెక్క ఎలా ఉంటుంది అనేది మనం ఏం చెప్పలేము కదా. దేవుడు ఎవరికి ఏ లెక్కిస్తే ఆ లెక్కిస్తారు. మనకి కొంత టైం పడుద్ది అని అన్నప్పుడు ఆ టైం వరకు మనం అనేది వెయిట్ చేస్తూ ఉండాలి. అవునా కాదా చెప్పండి? ఈ మాటకి మీరు ఏమంటారు అనేది. ఇప్పుడు ఒకళ్ళు పోల్చుకుని ఒకళ్ళు బతకలేము కదా. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బతుకుతారు. వాళ్ళకి సక్సెస్ ఎప్పుడు రావాలని దేవుడు ఎప్పుడు రాసి పెట్టుంటే ఆ లక్కీ వీడియో ఏది అని అంటే ఆ లక్కీ వీడియో వరకు మనం వెయిట్ చూస్తూనే ఉండాలి. నేనే కాదు, ప్రతి యూట్యూబరు చేసే సక్సెస్ కోసమే కదా. అందుకే ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ వీడియో ఉంటుంది కదా. నా లక్ వీడియో ఇంకా రాలేదేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. చికెన్ ఫ్రై అయితే సూపర్గా ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank for watching.